Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇక నుంచి అయితే మన సంక్రాంతి వ్లాగ్స్ అన్నీ కూడా వెంట వెంటనే వచ్చేస్తూ ఉంటాయి. మీరు మిస్ కాకుండా ప్రతిదీ ఎండ్ వరకు చూసేయండి, ఓకేనా? ఇప్పుడైతే సంక్రాంతికి ఊరికి వెళ్తున్నాము. ఫస్ట్ మా అత్తగారు ఊరికి వెళ్తాము, ఆకివీడు అనమాట. ఇది వచ్చేసి ఆకివీడు స్టేషను. మేము వెళ్ళడమే వర్షం స్టార్ట్ అయ్యింది. మా ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. తర్వాత ఇంకా మేము బయలుదేరి వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాం అనమాట. మేము ఫస్ట్ స్టేషన్ దగ్గరలో చిన్న వదిన వాళ్ళ ఇల్లు ఉంటుంది, ఇంకా అందుకని అక్కడికే వెళ్తాము. ఇది పొద్దు పొద్దున్నే స్టార్ట్ చేసిందిరా బాబు అని చెప్పి ఇంకా రూమ్లో పక్కకి వెళ్తూ ఉందన్నమాట వదిన. ఇంకా రావడం హర్షి ఏవేవో కబుర్లు చెప్తా ఉన్నాడు వదినకి. ఇంకా చిన్నదని చూస్తే హర్షికి ఎక్కడ లేని అన్నీ వస్తాయి. ఇంకా ఆ విధంగా అందరం కూడా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళిపోయి శుభ్రంగా పడుకున్నాము. ఎర్లీ మార్నింగ్ దిగాం కదా, అందుకని అయితే మళ్ళీ మార్నింగ్ వరకు పడుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ వదిన వచ్చేసి మాకు టిఫిన్స్ అయితే రెడీ చేసేసింది. ఇడ్లీ, దోశ, అల్లం చట్నీ అండ్ ఆనపకాయ చట్నీ చేసింది అనమాట. ఇంకా మేము పిల్లలు వస్తున్నామంటే వదినకి వీళ్ళకి ఏం చేసి పెట్టాలి, ఏం చేయాలి, ఏం చేయాలన్న ఆలోచన మీదే ఉంటుంది. మేము రావడం ఇంకా పడుకోదు, ఇంకా అది చేయడం ఇది చేయడం దాని మీదే ఉంటుంది అనమాట. ఇంకా ఒక పక్కన దోశ, ఒక పక్కన ఇడ్లీ వేసి ఇంకా మేము తింటా ఉంటే మాకు వన్ బై వన్ ఇస్తూ ఉందన్నమాట. మాకందరికీ వేసేసిన తర్వాత అప్పుడు మేడం గారు చేస్తారు. ఇంకా అప్పటి వరకు కూడా మేము ఎన్ని తింటున్నా కూడా మాకు వేస్తూనే ఉంటుంది. ఇంకా ఈ విధంగా టిఫిన్స్ అవన్నీ చేసేసి ఫ్రెష్ అయితే అయిపోయామన్నమాట. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి వదిన నేను అయితే ఫస్ట్ రెడీ అయ్యి బయటికి వెళ్తున్నాము. ఇంకా పిల్లలు ఇంకా అందరూ ఇంటి దగ్గరే ఉన్నారనమాట. ఇక్కడ షాప్ వచ్చేసి సాయిరామ్ కట్ పీసెస్ అనమాట. మనకి ఆకివీడులో ఇంటి దగ్గరలోనే ఉంటుంది. ఎప్పుడు కూడా అక్కడికే వెళ్ళి తీసుకొస్తాము. ఇక్కడ మెయిన్ తీసుకునేది కాటన్ శారీస్ అండ్ అంటే అత్తయ్యకి మామయ్యకి మూల బట్టలు పెట్టాలి కదా పెద్దవాళ్ళకి, వాళ్ళ కోసం తీసుకోవడం బట్టల కోసం అయితే మెయిన్ వచ్చాము. ఇంకా అత్తమ్మకి కాటన్ చీర, మామయ్యకి లుంగి పంచ అది టవలు పెడతాం కదా, ఇంకా వాటి కోసం అయితే వచ్చామన్నమాట. ఇక్కడ మెయిన్ అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి. అన్నీ కూడా క్వాలిటీ బాగుంటుంది, కాస్ట్ కూడా మనకి రీజనబుల్ ఉంటుందన్నమాట. సో అందుకని అయితే అవి అక్కడ తీసుకొని అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి వదిన షాప్ అనమాట, అంటే టైలరింగ్ షాపు. దానిలోనే ఇంకా కూల్ డ్రింక్స్, పేపర్ ప్లేట్స్, ఈ కొబ్బరికాయలు అవి కూడా పెట్టి అమ్ముతుంది. ఒక సైడ్ ఒక టైలరింగ్ నడుస్తూ ఉంటుంది అనమాట. ఈ ఫ్రాక్స్ వచ్చేసి వదినే కుట్టిందండి. తన దగ్గర క్లాత్స్ ఉంటే కుట్టి ఒకవేళ ఎవరైనా కొనుక్కుంటా అంటే కనుక అవి అమ్ముతుంది అనమాట. ఇంకా ఇది వేరే వాళ్ళకి ఎవరికో కుట్టింది, ఈ గాగ్రా టైపు అట్లా టైపు కుట్టింది వదిన. చాలా బాగా సెట్ అవుతాయి. మీరు పర్టికులర్గా ఏదైనా ఇలా నాకు కావాలి అని చెప్తే పక్కగా అదే దించేసి చూపిస్తుంది. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ చేస్తుంది. అంత ఏమంటారు ఫుల్ టాలెంటెడ్ టైలర్ అనమాట. ఆ విధంగా ఇంకా షాప్ అయితే ఆ రోజు ఓపెన్ చేయలేదు. ఇంకా కావాల్సినవి ఏవో తీసుకొని అక్క వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోయాము. మా అక్క అయితే వెయిటింగ్. అప్పటికే మధ్యాహ్నం అయిపోయింది, ఇంకా రారు ఇంకా రారు ఎప్పటికి వస్తారు అని చెప్పి.
మన చెట్టు నీకు బూస్ట్ ఇస్తారా బావగారు? ఎప్పుడు వస్తారు వస్తారు వస్తారన్న వేరి.
ఏం చేస్తున్నారు? పడుకున్నారా?
జాగేసిందంతా ఎక్కిపోయింది పైకి.
ఏ మిర్చి వచ్చింది. ఎంత ఉందో, ఒకటే ఉంది మళ్ళీ.
తీసుకెళ్ళిపోదామా?
పనసకాయలు లేవు.
అది ఆక. అదిగో అమ్మా, ఉన్నాయమ్మా, 1 2 3 4.
చిన్నయ్యా.
అవే కదా పెద్దదైతే. 4 ఉన్నాయి. అంత పైన కూడా కాయవు కదమ్మా అవి, కింద కిందే కాస్తాయి కదా, ఎందుకలా?
ఒక్కొక్క చెట్టుది ఒక్కొక్క తత్వం. ఇక్కడున్న చెట్లన్నీ కూడా అత్తమ్మ ఉన్నప్పుడు నాటినవేనండి. మామిడి మొక్కలు, ఇంకా పనస చెట్లు ఏంటి, పచ్చిమిర్చి. చాలా వరకు అత్తమ్మకి మొక్కలు అవి చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు వాటిని జాగ్రత్తగా చూసుకోవటం, పురుగు పడితే మందులు వేయడము అన్నీ చూసుకునేది. ఇంకా ఆవిడ లేకపోవడం కొంచెం అటు ఇటుగానే ఉన్నాయి. ఇంకా పనసకాయలు అయితే ఇప్పుడు అంతగా లేదు కాపు, మొన్న అయితే బాగా కాచినాయి. ఇంకా అవి రావటం కూడా చెట్టు మొదలే వస్తాయి. భలే అంత వెయిట్ ఆకు ఎలా మోయగలుగుతుందో ఏమో, చూస్తే అంటే ఆశ్చర్యం అనిపిస్తుంది అనమాట. అంత బరువు కాయలు, పనసకాయలు అంటే చాలా వెయిట్ ఉంటాయి కదా అట్లా. ఇంకా అవన్నీ చూసుకొని అయితే వచ్చాము. ఇంకా ఈ అక్క ఎప్పుడెప్పుడు భోజనం చేస్తారని చెప్పి వెయిటింగ్, ఎందుకంటే చెప్పాను కదా అప్పటికే మధ్యాహ్నం అయిపోయింది. మాకు మ్యాక్సిమం 12 వరకు, ఆల్మోస్ట్ 12, 12:30కి లంచ్ అయిపోవాలన్నమాట. ఇంకా మేము వచ్చింది 12 అయ్యింది. ఇంకా రాలేదు ఇంకా రాలేదని బావగారు కూడా చాలాసేపు వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఇప్పుడా భోజనం అని చెప్పి ఆయన తిట్టారు వచ్చిన తర్వాత. అక్క కూడా ఇంకా రండి ఇంకా చాలాసేపు అయిపోయిందని చెప్పి ఇంకా వచ్చిన వెంటనే భోజనం పెట్టేసింది. ఇంకా అప్పుడు కూడా తినకపోతే ఇంకెప్పుడు తింటారు మీరు అసలు అని చెప్పి తిట్టడం స్టార్ట్ చేస్తుంది. ఇంకా అందుకే ఇంకెందుకని గమ్ముగా అయితే ఇంకా లైన్గా కూర్చొని అయితే భోజనాలు తినేసాము. ఇంకా తర్వాత వచ్చేసి అక్క కజ్జికాయలు చేస్తానన్నది, దానికైతే కొబ్బరి అన్నీ తీసి పెట్టిందనమాట. అయితే నేను తురిమేస్తాను, తురిమి పెట్టుకుంటే ఇంకా తర్వాత ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పి అవన్నీ అయితే కొబ్బరి తీసేసాను. తీసిన తర్వాత అక్క వాటిని లౌజు చేసి, కొబ్బరి లౌజు అంటే దానికి లోపల స్టఫ్ పెడతాం కదా, అది చేసి అయితే పక్కకు పెట్టేసింది. నెక్స్ట్ డే చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి మా వారు పిల్లలు ఆడుకోవడానికి బ్యాట్ లేదంట, బాల్ ఉంది నాన్న బ్యాట్ లేదు బ్యాట్ లేదు అంటే అక్కడ ఒక చెక్క ఏదో ఉంటే దాన్ని ఇలా చేసేసారు. అదేమవుతుంది అంటే ఇలాంటివి ఏం చేయలేదు ఓల్డ్ అని చెప్పి వాళ్ళ చిన్నప్పుడు ఈ రోజులు గుర్తు చేసుకున్నారు. వాళ్ళ చిన్నప్పుడు కూడా గమ్మున ఏమన్నా లేకపోతే ఇలా తయారు చేసుకోవడం. ఇదే కాదు క్యారమ్ బోర్డు కూడా చూసాను ఫ్రెండ్స్, వాళ్ళు క్యారమ్ బోర్డు కూడా ఒక చెక్కది అట్లా తయారు చేసుకున్నారు, అదైతే ఇప్పుడు లేదు. ఇంకా వీళ్ళు క్రికెట్ ఆడడానికి అయితే స్టార్ట్ అయిపోయారనమాట. బ్యాట్ అయితే బాగా తయారు చేశారు, బాగా పనికొచ్చింది అందరికి కూడా. ఫస్ట్ బ్యాటింగ్ బావగారు, బౌలింగ్ హర్షి స్టార్ట్ చేశారు.
వీడియోనా?
Out out out. ట్రైలా?
హర్షివి అన్నీ కూడా అతి తెలివితేటలు అనమాట. బావగారిని ఎలా అవుట్ చేయాలని చెప్పి బౌలింగ్ వేయడము, బావగారు అక్కడ వికెట్ అంటే వెనక చేయరు అనమాట. అక్కడి నుంచి ఉంటే ఆయన్ని పక్కకి జరగండి పక్కకి జరగండి అని చెప్పి ఇంకా దాంట్లోకి వేసాడు. బావగారు అవుట్ అయిపోయాడు. వీడు అవుట్ అయినప్పుడు మాత్రం అది ట్రైల్ అంట. ఆ విధంగా ఉన్నాయి చిన్నగాడి తెలివితేటలు. ఇంకా తర్వాత వచ్చేసి మన సాయి బౌలింగ్ సారీ బ్యాటింగ్ అనమాట.
ఈ సాయికి రావట్లేదు ఆడడం. ఎరా పిల్లడు చూపించాడు కదా ఫస్ట్ ఆడడం.
అది స్టార్ట్ చేసేవా?
అయ్యో బాబోయ్, ఒరే సైకిల్ రిమ్ములు రా. బావగారు సైకిల్ తీసుకెళ్ళి బయట పెట్టేస్తారు ఇప్పుడు.
ఫస్ట్ రౌండ్ అవుట్ అవుట్. నేను ఇప్పుడు
బౌలింగ్ ఇప్పుడు ఒకసారి కూడా
ఎలాగ అచ్చా
యాండి ప్లే గ్రౌండ్లో ఆడినట్టు కాదు, ఇంట్లో ఆడినట్టు ఆడు. అవుట్ అవుట్ అయిపోయి. ఇక నెక్స్ట్ అయితే ఇంకా సాయి తర్వాత మా వారు తర్వాత విష్ణు దిగాడు అనమాట. విష్ణు కూడా రెండు కట్టి వెంటనే అవుట్ అయిపోయాడు. విష్ణు తర్వాత నేను దిగాను అనమాట. మనం వీరత్వం చూపిద్దామని అనుకున్నాము, కాకపోతే మనకు అంత రాదు కదా, సో అటు ఇటుగా ఆడేసాను అనమాట. బావగారు వేసే బౌలింగ్ అయితే కరెక్ట్గా నాకు తగ్గట్టుగా వేస్తున్నారు, బాగా వచ్చింది. నేను కొట్టేస్తున్నానని చెప్పి హర్షిగడికి కుళ్ళు వచ్చేసింది అంతలోకి. అసలు ఎప్పుడు అవుట్ చేద్దామని చెప్పి అందరూ కలిపి నన్ను అవుట్ చేద్దామనే చూస్తూ ఉన్నారు.
అవుట్ అవుట్ రే ఇష్టం ఎవరు తుడిచారా వదినా?
హర్షి, ఎవరైనా అవుట్ అవుతారు, నువ్వు అవుట్ అవుతావేంటి?
అవుట్ అవుట్. నేను కింద నుంచి వెళ్ళింది. అవుట్.
చూసారా, నన్ను అందరూ కలిపి కట్టకట్టుకొని అవుట్ చేసేసారనమాట. లేకపోతే అసలు నేను అవుటే అయ్యేదాన్ని కాదు. అలాగే ఫీల్ అవ్వాలి మనం. అది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ <clears throat> ఆడుకోవడం అంతా అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇంకా తోటికోడలు ఇద్దరం ఊడ్చుకోవడం స్టార్ట్ చేశారనమాట. నేను లోపల నుంచి వచ్చాను, అక్క వెనక నుంచి ఊడ్చుకుంటూ వచ్చింది. అసలు ఊడేస్తే ఆకులు అవి ఎంతలా వచ్చినాయో. చుట్టూరు మొత్తం చెట్లు ఉంటే ఇదే ప్రాబ్లము. చూడటానికి చెట్లు అన్నీ బాగుంటాయి కానీ ఊడ్చేటప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుంది. కాకపోతే కానీ తప్పదు, అవి ఇంపార్టెంట్ కదా. ఇంకా అట్లా అనమాట. ఇంకా ఈవినింగ్ టీలు కాఫీలు అన్నీ అయిపోయిన తర్వాత అక్క ఈవినింగ్ వంట స్టార్ట్ చేసేసింది. ఎంత ఐదేమో అయ్యింది, వంట స్టార్ట్ చేసేసింది అప్పుడే. ఆలు కర్రీకి పటపటా కోసేసి ఆ దాకలోనే వేసేస్తుంది. వేసేసి అదే డైరెక్ట్గా తీసుకెళ్ళి గ్యాస్ మీద వేసి ఇంకా స్టార్ట్ చేసేస్తుంది అనమాట. ఇంకా నేను చపాతీ పిండి కలిపి పెట్టేశాను, అక్క కూర చేసేసింది. సాయంత్రం ఇంకా చీకటి పడింది, దోమలు బాగా వచ్చేస్తున్నాయి అన్నమాట. మేము మొత్తం ఊడ్చి పోగొట్టిన వేపాకులు ఉన్నాయి కదా, ఆ వేపాకులన్నీ కూడా పొగేశారనమాట. వేపాకు పొగకి దోమలు బాగా పోతాయి ఫ్రెండ్స్. అయితే పొగ ఇంట్లో వేసుకోవాలి, అప్పుడు ఇంట్లో అన్నీ బయటకు వచ్చేస్తాయి. అప్పుడు డోర్స్ వేసేసుకుంటే మనకి లోపల ఏమీ దోమలు ఉండవు. ఇవి కొన్ని తీసుకెళ్ళి తర్వాత ఇంట్లో కూడా వేశారనమాట. తర్వాత అయిపోయిన తర్వాత ఇంకా చపాతీలు అయితే స్టార్ట్ చేసాము. నేను చెయ్యడం, అక్క కాల్చడం. ఈడ మా మూడో వాడు శ్రీను. ఇంకా one by one one by one వేసుకొని తింటా ఉన్నారనమాట. అక్క కాలుస్తూ ఉంది. ఇంకా <clears throat> batch అందరూ ఎక్కువ మంది ఉన్నాం కదా, చాలా టైం పట్టింది. ఇద్దరం అక్కడే ఉన్నాము. వీడు మా రెండో వాడు సుబ్బు, శ్రీను, సుబ్బు, తర్వాత ఫస్ట్ నవీన్ అనమాట. ఇట్లాగా లైను. మా నవీన్ ఇంకా రాలేదు, నెక్స్ట్ డే దిగుతాడు. ఇంకా తర్వాత మేము చేసిన వాళ్ళని చేసినట్టే ఉన్నాము. తినేవాళ్ళు మాత్రం one by one one by one మారుతూ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు తిన్నాక పిల్లలు, పిల్లల తర్వాత బావగారు, మా వారు, ఆ తర్వాత అక్క నేను లాస్ట్లో తిన్నామన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ రొటీను, మా జర్నీ, మా ఊరు, మేము వచ్చాం, ఏం చేసామనేది ఫస్ట్ డే అనమాట. నెక్స్ట్ వచ్చేసి పండగవి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, take care, thanks.